నియోజకవర్గంలో గత రెండు రోజులుగా కురుస్తున్న కుండపోత వర్షానికి చెరువులు నిండి పట్టణ కేంద్రంలో నీరు చేరడంతో పట్టణవాసులు చేపల వేటలో బిజీ అయ్యారు. కుండపోతగా కురుస్తున్న వర్షాన్ని లెక్క చేయక దొరికిందే చాలు అన్నట్టు ఎవరికి వారే చేపలు పడుతూ ఎంజాయ్ చేశారు. మహబూబ్ నగర్ జిల్లాలో గత మూడు రోజులుగా కురుస్తున్న వర్షాలకు జడ్చర్ల నియోజకవర్గంలోని చెరువులు, కుంటలు జలమయంగా మారాయి. కాగా జడ్చర్ల పట్టణ సమీపంలో నల్ల చెరువు పూర్తిగా నిండి అలుగుపారడంతో పట్టణవాసులు తండోపతండాలుగా అక్కడికి చేరుకున్నారు. దీంతో ఒకరిని చూసి ఒకరు వలలు, బస్తాలు తీసుకుని బారులు తీరారు. నీటి ఉధృతికి చేపలు కొట్టుకురావడంతో ఎక్కడ పడితే అక్కడ పట్టణవాసులు వలలు వేస్తూ చేపలను పట్టుకుంటూ ఎంజాయ్ చేశారు. దీంతో పట్టణమంతా ఒక్కసారిగా పండగ వాతావరణం నెలకొంది. గతంలో ఎప్పుడు లేని విధంగా ఇటీవల కురుస్తున్న కుండపోత వర్షానికి ఎగువ ప్రాంతం నుండి చేపలు కొట్టుకురావడంతో చిన్న పెద్ద తేడా లేకుండా పట్టణవాసులు ఎంజాయ్ చేస్తూ బస్తాల కొద్ది చేపలను పట్టుకుని తమ ఇండ్లకు తీసుకువెళ్తున్నారు. ఈ విషయం తెలుసుకున్న సమీప గ్రామాల ప్రజలు కూడా ఒకరిని చూసి ఒకరు మంచి తరుణం మించినా దొరకదు అన్నట్లు వరద మాటను చేపల పట్టే పనిలో బిజీ అయ్యారు. దొరికిన వాడికి దొరికినంత అన్నట్లు ఒక్కో వ్యక్తి కిలోల కొద్దీ, బస్తాల కొద్దీ చేపలను పట్టుకొని ఆనందంలో మునిగిపోయారు.
అర్రే అమ్మ, పట్టుకో పట్టుకో పట్టుకో, ఒక్క నిమిషం.